నమస్తే అండి, welcome back to Srihas YouTube channel. New year కోసం మా వీధంతా కూడా ముగ్గులతో నింపేశారండి, చాలా అందంగా. మనం కూడా ఒక రౌండ్ వేద్దాం, వీధంతా కూడా ఎలా ఉన్నదో ముగ్గులతో మీరు చూద్దరుగా.
వాళ్ళు వేసిన అందమైన ముగ్గండి. ప్రతి ఇంటి వారు ప్రత్యేకంగా ముత్యాలతో తీర్చిదిద్దినట్టుగా ఎంతో అందంగా వారి ఇంటి ముందు వేశారు. మరింత అందాన్ని తెచ్చారు. పాత సంవత్సరానికి స్వస్తి పలికి కొత్త సంవత్సరం ఈ ముగ్గంత అందంగా కలర్ఫుల్గా ఉండేలా ఎంతో సమయాన్ని వెచ్చించి నిద్రను కూడా పక్కకు తోసి మా వీధంతా ఇలా ముగ్గులతో తీర్చిదిద్దారు.
అందంగా ఉందండి newyear కి. మీరు ముగ్గు చూసారా ఎంత
వీధంతా వేసిన ఈ ముగ్గుల్లో నా మనసుకు నచ్చిన ముగ్గుల్ని నేను వీడియో లాస్ట్లో తెలియపరిచానండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకృష్ణుని ప్రతిమతో వేసిన ముగ్గు చాలా అందంగా జీవకళ ఉట్టిపడిందండి. అంత చక్కగా వేశారు. మీరు చూస్తున్నారు కదండి, ఎంత బాగుందో కదా. కలువ పువ్వు మీద వినాయకుని ప్రతిమ చక్కగా వయోలిన్ వాయిస్తున్నట్టు చాలా అందంగా వేశారు. భలే నచ్చిందండి నాకు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ని స్వాగతించడానికి ప్రతి ఒక్కరూ ముగ్గులతో చాలా బ్యూటిఫుల్ గా అలంకరించారండి మా వీధంతా. ఫస్ట్ అయితే శ్రీకృష్ణుని ముగ్గు నాకు బాగా నచ్చిందండి. సెకండ్ అయితే లోటస్ ఫ్లవర్స్, థర్డ్ అయితే వినాయకుని ప్రతిమ, ఫోర్త్ అయితే పికాక్. ఇలా నాలుగు నా మనసుకి చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చిన ముగ్గులు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.